Hello, thank you for the two hundred subscribers and welcome back to our videos, Bhavi and Grandma. Today నేను ఈరోజు ఆవాలు, పెసలు, మినువులు, చోళ్ళు ఇలాంటి గుండ్రంగా ఉండేవన్నీ బాగు చేసే పద్ధతి సులభంగా ఇంట్లోనే జల్లెడలు, చాటలు మనతో చేయడం చేత కాదు కాబట్టి ఒక పళ్ళెం తీసుకొని పళ్ళెంలో ఎలాగ శుభ్రం చేయాలో నేర్పిస్తాను. పళ్ళెంలో కొంచెం కొంచెం ఆవాలు కానీ తీసుకొని అలాగ మనం కదుపుతూ ఉంటే అవి గుండ్రంగా ఉంటాయి కాబట్టి మంచివన్నీ కూడా అలాగా ఒక సైడ్కి వెళ్ళిపోతాయి కిందకి. ఆ వెళ్ళిపోయిన తర్వాత చెత్తలు మాత్రం పైన అలాగ మిగిలిపోతాయి. ఆ మిగిలిపోయిన చెత్తలు తీసివేస్తుండి మళ్ళా కొంచెం కొంచెం వేసుకుంటుండి అలాగ ఆవాలు అవి చేసుకుంటే మనకి మట్టి బిడ్డలున్నా, గులకరాళ్ళున్నా, ఏమున్నా సరే చెత్తలున్నా అన్నీ చక్కగా వచ్చేస్తాయి. మనకి కడిగి చేయవలసిన అవసరం ఉండదు. ఇది స్టాక్ కూడా ఎక్కువ రోజులు ఉంచుకోవడానికి బాగుంటాయి. బాయ్.